నమస్తే, నేను Priya. Welcome to VN voice of nation. వేసవి ప్రారంభమవుతున్న తరుణంలో కాలనీలో నీటి ఎద్దడి రావడంతో ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తాజాగా సంగారెడ్డి జిల్లా ఐడిఏ బొల్లారం బీసీ కాలనీలో మహిళలు ఆందోళన బాట చేపట్టారు. గత కొంతకాలంగా కాలనీవాసులు నీటి ఇబ్బందులతో పాటు మౌలిక వసతులపై కమిషనర్, చైర్పర్సన్ దృష్టికి తీసుకువెళ్లి స్పందించడం లేదంటూ వాపోయారు. బీసీ కాలనీ బొల్లారం మున్సిపాలిటీలోకి రాదా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏదైనా ఉంటే మాకు సరిపడా కోరం ఉందని, బిల్లు పాస్ చేసుకుంటామని మున్సిపల్ ప్రజా ప్రతినిధులు చెప్పడం పట్ల అసహనం వ్యక్తం చేశారు. ఈసారి పార్లమెంట్ ఎన్నికల్లో ఓటు వేయమని, బహిష్కరిస్తామని వారు హెచ్చరించారు.
Chairman, commissioner, commissioner.
BC కాలనీపై వివక్ష చూపిస్తున్న
కౌన్సిలర్, కమిషనర్.
బీసీ కాలనీపై వివక్ష చూపిస్తున్న చైర్మన్, BC కాలనీపై వివక్ష చూపిస్తున్న కమిషనర్, బీసీ కాలనీ పట్టించుకోని కమిషనర్, వివక్ష చూపిస్తున్న చైర్పర్సన్, వివక్ష చూపిస్తున్న చైర్మన్, వివక్ష చూపిస్తున్న చైర్మన్.
Down down.
ఇప్పుడు రాబోయే బహిష్కరిస్తున్నాం. మాకు ఎటువంటి సమస్యలు మేము ఓట్లను బహిష్కరిస్తున్నాం.
ఎంపీ ఎలక్షన్ బహిష్కరిస్తున్నాం. ఎంపీ ఎలక్షన్ బహిష్కరిస్తున్నాం, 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 బహిష్కరిస్తాం, బహిష్కరిస్తాం. Commissioner, commissioner, commissioner.
ఈరోజు బీసీ కాలనీలో కనీస వసతులు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. అందులో ఇది సమ్మర్ కావడం, అందులో కనీస వసతుల్లో ఫస్ట్ మనం వాటర్ అయితే వాళ్ళకి ప్రొవైడ్ చేయాలి. అక్కడ మంచినీళ్ళ వసతి లేదు. మళ్ళీ అందులో మినిమంగా లోకల్ వాటర్ కూడా మన మున్సిపాలిటీ ఇవ్వలేకపోతుంది. మరి చైర్మన్ గారిని మేము ఇంతకుముందుకే చైర్మన్ గారిని కమిషనర్కి చెప్పినాము. చెప్తానంటే మొన్నటిదాకా చైర్మన్ గురించి కొత్త కమిషనర్ గారు వచ్చిండ్రు అని ఆగిరు. మరి ఇన్ని రోజుల నుంచి సమస్య మేము ఎండాకాలం రాకముందుకు కమిషనర్ గారు మారకముందు నుంచి మేము ఆల్రెడీ నీళ్ళకైతే ఇబ్బంది ఉంది, బోర్లు వేయాలని మేము ఆల్రెడీ చెప్పినాము. ఇప్పటి వరకు పట్టించుకోలేదు. మేము 4 సంవత్సరాలలో కూడా మేము ఎన్నోసార్లు మున్సిపల్ ఆఫీస్లో చెప్పినా కానీ ఇప్పటి వరకు రోడ్లు కానీ, యూజీడీలు కానీ, లైట్లు కానీ ఏవి కానీ బీసీ కాలనీలో కరెక్ట్గా లేవు. ఏమనంటే చైర్మన్ గారు కోరం ఉంది, నేను పాస్ చేసుకుంటానని అంటున్నారు. మరి 12 వార్డులకే అవతల ఆమె సైడ్ వార్డులకే చైర్మనా? బీసీ కాలనీ చైర్మన్ కాదా? లేకపోతే బీసీ కాలనీ బొల్లారంలో లేదా? జనాలకు కనీస సౌకర్యాలు కల్పించకపోతే బొల్లారం మున్సిపాలిటీ ఎందుకు? ఇంత కోట్ల బడ్జెట్ పెట్టుకొని మనం మినిమం కనీస సౌకర్యాలు అయితే కల్పించాల్సిన బాధ్యత మన మున్సిపాలిటీది. ఈ రోజు జనాలు ఈ ఒక్క ట్యాంకర్ ఇప్పటి వరకు నెల నుంచి మేము చెప్తానంటే ప్రాబ్లం ఉందని మొన్న ఒక 3 ట్యాంకర్లు పంపించారు. 3 ట్యాంకర్లు ఎన్ని రోజులు ఎంతమందికి సరిపోతారు? 600 ఇండ్లు, 4000 జనాభా ఉన్న బీసీ కాలనీలా 3 ట్యాంకర్లు ఎన్ని రోజులు పోస్తుంది? ఇదే ముందే సమస్య తెలుసుకొని ఇవాళ బోర్లు వేసింటే ఇంత సమస్య ఉండేది కాదు, ప్రజలు ఇంత ఇబ్బందులు ఎదుర్కొనే వాళ్ళు కాదు. ఈ రోజు ఇన్ని సమస్యలలో ఉన్నారు, ఏ సమస్యలు పరిష్కారం కాలేదు. ఇప్పుడు రాబోయే ఎలక్షన్లలో మరి మా బీసీ కాలనీ నుంచి మేము ఓట్లను అయితే బహిష్కరిస్తున్నాం. జనాలకు చాలా ఇబ్బంది ఉంది.
ఇంకా ఇంకోటమ్మా, కమిషనర్ దృష్టికి తీసుకురాలేదమ్మా?
తీసుకొచ్చినాం, చెప్పినాము.
ఏమన్నారు?
కమిషనర్ ఇంతకు ముందు సంగారెడ్డి గారు ఉన్నారు, కమిషనర్ గారు చెప్పినాం. మన కొత్త కమిషనర్ గారు వచ్చినాక కూడా సమస్యను ఆవిడకి వివరించినాము.
ఇప్పుడు నూతనంగా మేడం కొత్త కమిషనర్ వచ్చారు కదా, ఆమె దృష్టికి తీసుకెళ్లారా?
వచ్చారు, మంగతాయారు గారి దృష్టికి తీసుకెళ్ళినాము. మొన్న కౌన్సిల్లో కూడా చెప్పినాము.
ఏమన్నారు?
చైర్మన్ గారు చెప్పిరంట బీసీ కాలనీలో బోర్లు పడవండి.
టీచర్లు కూడా ఏమన్నా అంటే పిల్లల్ని బెంచ్లు చేసి చేతులు.
బీసీ కాలనీ పట్టించుకోని కమిషనర్, బీసీ కాలనీ పట్టించుకోని కమిషనర్, వివక్ష చూపిస్తున్న చైర్మన్, వివక్ష చూపిస్తున్న చైర్మన్, వివక్ష చూపిస్తున్న చైర్మన్.
మాకు నరకం చూపిస్తాడు రోజు రోజుకు 3-4 రోజుల నీళ్ళ మంచి నీళ్ళు వస్తాయి మాకు.
కనీసం మంజీరా వాటర్ కూడా లేవు. మంజీరా వాటర్ లేవు అని అనుకుంటే కనీసం లోకల్ వాటర్ కూడా లేవు. మాకు అన్ని సమస్యలే ఉన్నాయి. మాకు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. రోడ్ల సమస్య ఉంది, ఏది చేయడం లేదు. మాకు ఇప్పుడు మెయిన్ వాటర్ కావాలి, వాటర్ లేవు. మరి దీని సమస్య ఏంది? ఎవరు పట్టించుకోవడం లేదు. పట్టించుకోకపోతే మరి మేము ఏం చేయాలా? కమిషనర్ గారు పట్టించుకోవాలి కదా. 2 బోర్లు వేయండి. ట్యాంకర్లు పంపిస్తే ట్యాంకర్లు 600 ఇండ్లకు ట్యాంకర్లు ఏం సరిపోతాయి? సరిపోవు కదా. ఉన్నోళ్ళు పట్టుకుంటారు, లేని వాళ్ళు ఏం చేస్తారు? అందరూ గరీబ్ వాళ్ళు ఉన్నారు, కష్టం చేసుకొని బతికే వాళ్ళు ఉన్నారు. కొంతమందికి అందుతాయి, కొంతమందికి అందవు. కనీసం బోర్ వేస్తే ఆ బోర్లో వాటర్ పడితే ఈ కలెక్షన్ ఇస్తే మనకు వాటర్ వస్తాయి కదా. ట్యాంకర్లు అయితే సరిపోవు, బోర్లు వేయండి. అయితే మరి రోడ్లు చాలా ఘోరంగా ఉన్నాయి. ఆ రోడ్లు వర్షాకాలం వస్తే అడుగు తీసి అడుగు వేయరాదు మాకు. చాలా ఘోరంగా బురద తిని బురదలు కక్కినట్టున్నది మాది, మా పరిస్థితి. 20 సంవత్సరాల సంది, 25 సంవత్సరాల సంది ఇదే పరిస్థితి మాది. ఎప్పుడు ఒక్కరు కూడా ముందుకు వచ్చి మేము బాగా చేస్తాము, మేము పట్టించుకుంటాము అన్న వాళ్ళే లేరు. కరెంటు బిల్లులు కట్టాలా కరెక్ట్ గా, ట్యాక్సులు కట్టాలా కరెక్ట్ గా, అన్ని కట్టాలా మేము కరెక్ట్ గా. మరి అన్ని కట్టినాక మరి వీళ్ళు చేయకపోవడము మేమెందుకు ఓట్లు వేయాలి?